Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ Boti Curry అండి. ఈ బోటీ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా నేను 1 కిలో బోటీ తీసుకొని పసుపు నీళ్ళలో వేసుకొని కొద్దిగా ఉప్పు వేసి ఇలా ఉడికించుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కనుంచుకున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు దోరగా వేపుకొని ఇలా రోట్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకొని పక్కనుంచుకున్నాను. అలాగే 4-5 వెల్లిపాయలు, ఒక చిన్న సైజు అల్లం ముక్కను ఇలా రోట్లో వేసుకొని దంచుకున్నాను. ఇప్పుడు ఈ అల్లం పేస్ట్ని రోట్లో నుంచి సపరేట్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ ఎక్కాక పోపు గింజలు వేసుకొని చిటపటలాడించుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిర్చి చీలికల్ని వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక 3 ఆనియన్ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే 2 రెబ్బల కరివేపాకు వేసుకొని ఈ ఆనియన్ ముక్కల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులో మనం ఇందాక ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మగ్గనిచ్చుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం ఇందాక నీట్గా శుభ్రం చేసి పక్కనుంచుకున్న ఈ బోటి ముక్కల్ని ఈ పోపులో వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక ఈ ముక్కల్ని పోపులో కలిసేలా ఒకసారి బాగా కలుపుకున్నాక ఈ ముక్కల్ని ఒక 5 to 10 minutes పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని ఈ బోటిలో వేసుకొని ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ టమాటా ముక్కలు ఒక 50% ఉడికేలా మగ్గించుకోవాలండి. ఈ టమాటా ముక్కలు ఒక 50% మగ్గాక ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, అలాగే ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాను వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారంని వేసుకొని ఈ బోటీ ఫ్రైని ఒక 5 మినిట్స్ పాటు కారంలో మగ్గించుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ వరకు మగ్గించుకున్నాక ఇందులోనే తగినన్ని వాటర్ వేసుకొని 5 మినిట్స్ పాటు కర్రీని ఉడికించుకున్నాక లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కర్రీని దించేసుకుంటే సరిపోతుందండి. మనం ఆల్రెడీ బోటీ ముక్కల్ని ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఉడికించనవసరం లేదు. ఒక 5 మినిట్స్లో గ్రేవీ అనేది ఇలా చిక్కగా వస్తుంది. ఇప్పుడు కర్రీని దింపేసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకి, చపాతీలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కర్రీ మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.